బడంగ్పేట్ నగర పంచాయతీ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ నాయకుడు సామా నరసింహగౌడ్ హస్తంగూటికి చేరనున్నట్లు తెలుస్తోంది. మొన్నటిదాకా బీఆర్ఎస్ నాయకుడిగా, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి అనుచరుడిగా కొనసాగిన ఆయన ఇటీవల తీగల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్లో చేరనున్నట్లు ప్రకటించడంతో తాను సైతం కారు దిగాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఆయన ఆదివారం తీగలను కలిసి చర్చలు జరిపినట్లు తెలిసింది. నరసింహగౌడ్ 2014లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున బడంగ్పేట్ నగర పంచాయతీలోని అల్మాస్గూడ వార్డు నుంచి పోటీ చేసి గెలుపొంది చైర్మన్గా కొనసాగారు. అయితే 3 ఏళ్ల తర్వాత ఆయన కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్లో చేరారు. దాంతో చైర్మన్ పదవి అప్పగిస్తే తనను కాదని బీఆర్ఎస్లో చేరారనే కోపంతో 2018 జులైలో అప్పటి మాజీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆయనపై అవిశ్వాసం పెట్టించారు. అవిశ్వాసం నెగ్గి ఆయన పదవిచ్యుతుడయ్యారు. కాగా 2018లోనే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గెలిచిన సబితారెడ్డి 2019 మొదట్లో బీఆర్ఎస్లో చేరి రాష్ట్ర మంత్రిగా నియమితులైన సంగతి తెలిసిందే. సబితారెడ్డి బీఆర్ఎస్లో చేరినా సామా మాత్రం తీగల వర్గంలోనే కొనసాగారు. తాజాగా తీగల కారు దిగి హస్తంగూటికి చేరటం ఖాయం కావడంతో నరసింహగౌడ్ సైతం బీఆర్ఎస్కు గుడ్‌బై చెప్పాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. త్వరలోనే తీగలతో పాటు ఆయన కూడా హస్తంగూటికి చేరే సూచనలు కనిపిస్తున్నాయి. దీనిపై ఆయనను ఫోన్లో సంప్రదించగా త్వరలోనే ఓ నిర్ణయం తీసుకుంటానని వ్యాఖ్యానించారు.